శ్రీమాత్రే నమః. శుక్రవారం రాత్రి ఇలా చేయండి, సంపదకు లోటుండదు. చాలామంది డబ్బులు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. బాగా ఇంట్లో డబ్బులు ఉండాలని కోరుకుంటారు. కానీ ఖర్చులు, ఆర్థిక నష్టం ఇలా ఏవేవో సమస్యలు కలుగుతుంటాయి. అయితే Lakshmi Devi అనుగ్రహంతో డబ్బులు మనం పొందవచ్చు. Lakshmi Devi మన ఇంట్లో ఉంటే ఆనందం, శాంతి, శ్రేయస్సు ఖచ్చితంగా ఉంటాయి. ఆనందంగా ఉండొచ్చు. Lakshmi Devi అనుగ్రహం కలగడం కోసం చాలామంది రోజు పూజలు కూడా చేస్తూ ఉంటారు. అయినా కూడా ఫలితం ఉండదు. అయితే Lakshmi Devi అనుగ్రహం కలగాలని, Lakshmi Devi మీ ఇంట్లో ఎల్లవేళలా ఉండాలని అనుకుంటే శుక్రవారం పూట ఈ విధంగా ఆచరించండి. ఇలా చేయడం వల్ల డబ్బులు వస్తాయి, కష్టాల నుండి గట్టెక్కొచ్చు. మరి దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయాల్లోకి వెళ్తే, శుక్రవారం రాత్రి అష్టలక్ష్మి ఆరాధన ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రాత్రి Lakshmi Devi మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే సమస్యలు తొలగిపోతాయి, Lakshmi Devi అనుగ్రహం కలుగుతుంది. ఓం హైం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే అని చెప్పుకుంటే ఆర్థిక బాధలు పోతాయి, Lakshmi Devi కటాక్షం ఉంటుంది. శుక్రవారం రాత్రి అష్టలక్ష్మిని పూజించి ఎర్రటి వస్త్రం మీద Lakshmi Devi యంత్రాన్ని ఏర్పాటు చేసి పూజ చేస్తే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలానే డబ్బులు బాగా వస్తాయి, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, Lakshmi Devi అనుగ్రహం కలిగి ఆనందంగా ఉంటారు.